హాయ్, హలో, నమస్తే, వనకం, సత్ శ్రీ అకాల్, ఆదాబ్. నేను మీ ఆయుష్ రామ్. ఈరోజు మనం ఏ పండగలకైనా, ఏ పబ్బాలకైనా, ఏ శుభకార్యాలకైనా వాళ్ళు ఉంటేనే పండగలు శుభకార్యాలు మొదలవుతాయి. ఎలాంటి అపశకనాలు జరగకుండా శుభకార్యాలు జరగాలంటే ఆ వాయిద్యాలు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. కానీ ఈ రోజుల్లో ఆ వాయిద్యాలు అనేటివి అంతరించిపోతున్నాయి. మరి అలాంటి అంతరించిపోతున్న వాయిద్యాలను బతికిస్తున్నారు ఇక్కడ ఉన్నవాళ్ళు. మరి ఏంటి ఆ వాయిద్యాలని ఎవరు కొంటున్నారు, అదేవిధంగా వారి ఆ, జీవనం ఎలా సాగుతుంది, అదేవిధంగా ఇప్పుడు రానున్న రోజుల్లో డీజేలతో శుభకార్యాలు జరిగిపోతున్నాయి, డీజేలతో అన్ని కార్యాలు జరిగిపోతున్నాయి. కానీ ఈ వాయిద్యాలను మనం బతికించుకోవాలన్న ఉద్దేశంతో అదేవిధంగా సేల్స్ కావచ్చు, సర్వీస్ కావచ్చు, రెండు రకాలుగా ఉపయోగపడుతూ దాదాపుగా నాలుగు తరాల నుంచి వెళ్ళి వీళ్ళు సేవలు అందిస్తున్నారు. ఇక్కడ డోలక్, తబలా, ఆ, కంజీరా, అదేవిధంగా రకరకాల వాయిద్యాలను వీళ్ళు అమ్ముతూ ఉంటారు. అదేవిధంగా సేల్స్ అండ్ సర్వీస్ కూడా చేస్తూ ఉంటారు. సో నలభై ఐదు సంవత్సరాలుగా మనకి ఇక్కడ సేవలు అందిస్తున్న షాప్లో ఉన్నాం. మీరు చూస్తున్నారు, ఇక్కడ కనిపిస్తున్నది సర్గం సంగీత్ మ్యూజికల్ హౌస్. ఇది కరీంనగర్లో ఉన్న వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పక్కనే ఉంటుంది. ఈ నలభై ఐదు సంవత్సరాలుగా వారు సేవలు అందిస్తున్నారు కదా, వారి జీవన విధానం ఎలా ఉంటుంది అండ్ అదేవిధంగా తీసుకోవడానికి ఎవరెవరు వస్తూ ఉంటారు, మీ వీళ్ళ సేల్స్ అండ్ సర్వీస్ ఎలా జరుగుతుంది, ఆ విశేషాలన్నీ ఇప్పుడు వారి మాటల్లో మనం తెలుసుకుందాం. పదండి. సో ఇప్పుడు మనం సర్గం సంగీత్ మ్యూజికల్ హౌస్లో ఉన్నాం. ఇక్కడ నలభై ఐదు సంవత్సరాలుగా నిర్విరామంగా సేవలు అందిస్తూ అదేవిధంగా సేల్స్ అండ్ సర్వీస్ విషయంలో అందరికీ చాలా చక్కగా ఎవరైతే వస్తున్నారో వాళ్ళందరినీ రిసీవ్ చేసుకొని ఇక్కడ నలభై ఐదు సంవత్సరాలుగా సేల్స్ అండ్ సర్వీస్ను అందిస్తూ ఇప్పటికీ ఆ బ్రాండ్ని అలాగే కొనసాగిస్తున్నారు. ఫిరోజ్ గారు మనతో ఉన్నారు. ఒకసారి అడిగి ఈ నలభై ఐదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్లో ఎలా ఉంది ఏంటి అనే విషయాలు మనం తెలుసుకుందాం.
నమస్తే ఫిరోజ్ గారు.
నమస్కారం సార్, అస్సలం వాలేకుమ్. నా పేరు మొహమ్మద్ ఫిరోజ్. నేను దాదాపు ఒక థర్టీ ఇయర్స్ నుంచి ఈ వర్క్లో ఉన్నా. ఈ నాతోని ఫోర్త్ జనరేషన్. యాక్చువల్గా ఏంటంటే మా టోటల్ లెదర్ ఇన్స్ట్రుమెంట్ వర్క్. దాని తర్వాత మెల్లమెల్లగా మార్కెట్ ఎట్లా చేంజ్ అయి అవుతున్నది దాని ప్రకారమే బిజినెస్కు చేంజ్ చేయాల్సింది వచ్చింది. ఇంకొకటి ఏంటంటే మన కరీంనగర్లో ఒక డిప్లొమా హోల్డర్ ఉండాలని మా ఉద్దేశం, మా కల. ఏంటంటే ఇక్కడ కరీంనగర్లో ఒక డిప్లొమా హోల్డర్ కానీ, డోలక్ వాయించే వాళ్ళు కానీ, తబలా వాయించే వాళ్ళు కానీ కావాలి. కానీ కరీంనగర్లో మ్యూజిక్ స్కూల్ లేనందుకు ఇక్కడ ఎవరు కూడా మనకు డిప్లొమా హోల్డర్ వెళ్ళలేదు సార్. కాబట్టి మా వర్క్ కూడా కొంచెం స్లో ఉన్నది ఉన్నది కానీ ఎంత స్పీడ్ పెరగాలో అంత స్పీడ్ పెరగలేదు.
ఇప్పుడు మీ దగ్గరికి వచ్చే వాళ్ళు ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు, ఎలాంటి వాళ్ళు వస్తారు? అంటే
దాదాపు జానపద పాట పాడేటోళ్ళు, ఉగ్గోళ్ళు, కుర్మోళ్ళు, ఇంకా తబలా ప్రోగ్రామ్, భజన ప్రోగ్రామ్ చేసేవాళ్ళు, ఆర్కెస్ట్రా వాళ్ళు, దాదాపు ఎన్ని కళాకారులు ఉన్నారో అన్ని కళాకారులు ఆదిలాబాద్ నుంచి, నిజామాబాద్ నుంచి, వరంగల్ నుంచి, ఇటు సిద్దిపేట, గ గజ్వేల్, బెగ్నియాపూర్, అక్కడ నుంచి పెద్దపల్లి, గోదావరిఖని, మంచిర్యాల్, బెల్లంపల్లి, గడ్చిరోలి నుంచి దాకా వస్తారు సార్. గడ్చిరోలి మహారాష్ట్ర బార్డర్ లాస్ట్ ఎక్కడ దాకా ఉన్నదో అక్కడ నుంచి వస్తారు. బల్లార్షా దగ్గర దగ్గర నుంచి వస్తారు.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీరు ఇక్కడ పెట్టి? ఎన్ని తరాలు? ఇప్పుడు నాలుగు తరాల నుంచి మీరు నడిపిస్తున్నారు కదా. ఫస్ట్ ఏది ఉండే?
ఫస్ట్ మా తాత మొహమ్మద్ నవాజ్, దాని తర్వాత మహబూబ్ అలీ, దాని తర్వాత మా ఫాదర్ మొహమ్మద్ ఎజాజ్, దాని తర్వాత నా పేరు మొహమ్మద్ ఫిరోజ్. ఇక నేను కొంచెం కొంచెం నడుపుకుంటానా.
ఇప్పుడు ఏమేం వాయిద్యాలు మీ దగ్గర ఉంటాయి? ముఖ్యంగా ఏవి ఎక్కువ అడుగుతారు?
టోటల్ మా దగ్గర లెదర్ ఇన్స్ట్రుమెంట్, డోలక్, తబలా, హార్మోనియం, ఇది టోటల్ మ్యానుఫ్యాక్చరింగ్ మన దగ్గర లోకల్ అవుతుంది. ఇంకా ఏంటంటే డోలు, ఈ మన ఒగ్గోలు కథలు చెప్పేటి, ఇంకా జగ్గులు, జానపద దప్పులు, అవన్నీ టోటల్ మ్యానుఫ్యాక్చరింగ్ మన దగ్గర అయితే. చర్చిల కాంగోలు, కాంగో అని ఇన్స్ట్రుమెంట్ ఒకటి ఉంటుంది, అది కీబోర్డ్, అవన్నీ టోటల్ మనం సేల్స్ అండ్ సర్వీస్ చేస్తాం.
అంటే ఇప్పుడు ఏదైనా వాయిద్యాలు ఏదైనా పాడైపోయినా కానీ ఇక్కడికి వచ్చి మీరే బాగు చేస్తారు?
అవును, మేమే సే సర్వీస్ చేసి ఇస్తాం సార్.
ఎట్లాంటి ఎట్లాంటి సర్వీస్ ఉంటుంది? అంటే మీరు వచ్చిన వెంటనే చేసిస్తారా, లేకపోతే వాళ్ళకి ఏమైనా టైం తీసుకుంటారా? దీనికి ఏమైనా టైం టేకింగ్ ఉంటుందా?
అవును సార్, తబలా ఒక్క రోజులో తయారయ్యే ఇన్స్ట్రుమెంట్ కాదు. తబలాకు దాదాపు ఒక వన్ వీక్ కావాలి. దాని ప్రకారమే మనం దానికి తయారు చేయాలి అన్నట్టు ఉంటుంది, విన్నారా? దాని ప్రకారం ఫోర్ డేస్ ఫైవ్ డేస్ తీసుకొని వెదర్ ఎట్లా ఉంటుందో దాని ప్రకారం పనిచేసిస్తారు. వర్షాలు ఉంటేనేమో వన్ వీక్ టెన్ డేస్ అవుతుంది, ఎండాకాలం ఉంటే త్రీ ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది. ఆ రకంగా మనం సర్వీస్ చేసి ఇస్తాం
ఇప్పుడున్న పరిస్థితుల్లో డీజిల్ రావడం, దాంతో మీరు మరీ ముఖ్యంగా అంటున్నారు కదా, ఎలాంటిది మన మ్యూజికల్కి మ్యూజిక్ సంబంధించిన ఒక యూనివర్సిటీ రావాలని మీరు కోరుకుంటున్నారు కదా, సంథింగ్ మీరు ఏదో అన్నారు. ఏ
సార్. కరీంనగర్ ఇంత పెద్దది, కరీంనగర్ పెద్ద డిస్టిక్. కరీంనగర్లో ఒక మ్యూజిక్ స్కూల్ లేదు సార్. ఒక మ్యూజిక్ కంపల్సరీ మ్యూజిక్ స్కూల్ ఒకటి కంపల్సరీ ఇక్కడ కావాలి.
నేను ప్రతి అందరు పెద్దోళ్ళతోని ఒకటే నేను కో కోరుతున్నా, కరీంనగర్లో ఒక మ్యూజిక్ స్కూల్, మ్యూజిక్ కాలేజ్ అంటే లేవు. అదొకటి మన కరీంనగర్లో కంపల్సరీ కావాలి సార్. ఎందుకంటే దానికి కొత్త వాళ్ళు నేర్చుకోవాలి, కొత్త వాళ్ళు వాయించాలంటే మళ్ళీ కంపల్సరీ ఒక యూనివర్సిటీ కానీ కాలేజ్ కానీ ఉంటేనే దాని మ్యూజిక్ది మళ్ళీ మనం తీసుకొని రావచ్చు. ఇప్పుడు దాకా కరీంనగర్లో అయితే ఏం అటువంటిది ఏం లేదు. మేము దాదాపు నలభై ఐదు సంవత్సరాల నుంచి మేము మ్యూజిక్ షాప్ నడుపుతున్నాం, కానీ మా ఓన్గా మేము చేసుకుంటున్నాం తప్ప ఒక స్కూల్ నుంచి ఇన్స్ట్రుమెంట్ వచ్చినాయి అన్నట్టు లేదు. మ్యూజిక్ స్కూల్ నుంచి, ఎందుకంటే కరీంనగర్లో మ్యూజిక్ స్కూల్ లేదు కాబట్టి ఇక్కడ నుంచి ఏం రావు. కాబట్టి మన కష్టం మనం చేసుకుంటూ పోతున్నాం.
దాదాపుగా కళాకారులు ఇక్కడికి రావడం జరుగుతుందండి. అందరికీ మీ పేరైతే తెలుస్తూ ఉంటుంది. అందరికీ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉన్న వాళ్ళకి, బయట ఉన్న వాళ్ళకి కూడా అందరికీ తెలుస్తుంది. చాలా మంది కూడా మాకు కూడా చెప్తూ ఉంటారు, ఇక్కడ అన్ని రకాలుగా సర్వీస్ కానీ అదేవిధంగా అన్ని రకాల వైద్యాలు దొరుకుతాయి అంటున్నారు. మీరు ఎవరికైనా అంటే రేటు పరంగా అంటే ఏమన్నా డిస్కౌంట్లు కానీ అలాంటివి ఏమన్నా ఉంటాయా?
డిస్కౌంట్ సార్, నేను టోటల్లీ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తా కాబట్టి వర్క్ లోడ్ నా మీద, వర్కర్ లోడ్ నా మీద ఉండదు. కాబట్టి నేనే ఫిట్టింగ్ కానీ దాన్ని తయారు చేయడం కానీ అటువంటిది కస్టమర్కు వర్కింగ్ ఛార్జెస్ ఎక్కువ ఉండదు. కాబట్టి నేను చేస్తా కాబట్టి వర్క్ లోడ్, వర్క్ ఛార్జెస్ ఏమో దాని మీద వర్కర్ ఛార్జెస్ మనం వేయం. టోటల్ మనమే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాం కాబట్టి బయట కంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ తక్కువ ఉంటాయి మన దగ్గర.
అంతకుముందు ఈ షాప్ ఎక్కడుంది? ఇందులోకి వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
దాదాపు ఇంట్లో వచ్చి ఒక forty years forty five years అవుతున్నాయి సార్. అంతకుముందు మా ఫాదర్ Hyderabad నుంచి ఇక్కడ వచ్చి దీనికి పెట్టుడైంది. అంతకుముందు Hyderabad లో ఉండే మా పెద్ద బాబాయ్ కానీ మా పెద్దనాన్న కానీ వాళ్ళు కూడా ఇంకా ఇదే ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి వాళ్ళ షాపులు అటు ఇంకా నడుస్తూనే ఉన్నాయి.
ఫిరోజ్ సార్, ఇవి ఏంటి? ఇవి ఎన్ని రకాలు ఇవి?
దీనికి కాంగో అంటారు సార్. ఇది కాంగో టూ టైప్స్ ఉంటుంది, ఒకటి ఫైబర్లో, ఒకటి కట్టెల. ఇదేమో ఫైబర్ కాంగో, ఇది కంపెనీ ఐటమ్ ఉంటుంది, దీనికి మొత్తం టోటల్ ప్లాస్టిక్ వస్తుంది. ఇంకొకటి కట్టేది ఉంటుంది, దానికి టోటల్ మొత్తం లెదర్ వస్తుంది. ఇది ఇన్స్ట్రుమెంట్ ఎట్లా అంటే ఇది ఇన్స్ట్రుమెంట్ కాంగో అంటారు.
ఇదేంటి సార్?
ఇది వుడ్, వుడంది, దీనికి లెదర్ ఉంటుంది.
ఓకే ఓకే.
ఇది కొంచెం క్వాలిటీ తక్కువలో ఉంటాయి, ఎక్కువలో ఉంటుంది. ఒక ఫార్టీ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ చేస్తే మీకు థర్టీ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ చేస్తే seven thousand, eight thousand, ten thousand వరకు ఉంటుంది. దానికి కూడా కాంగో అంటారు, కానీ లో కాస్ట్లో కూడా ఉంటుంది, హై కాస్ట్ కూడా ఉంటుంది.
ఒకసారి అది నెక్స్ట్ ఇవి ఇవి
ఇవి డోల్ అంటారు సార్. ఇది ఇది షేరీ అంటారు. షేరీ మన పెళ్ళిలో వాయించేది, మన పెళ్ళిళ్ళకు చిల్ల బరాత్లో వాయించేదానికి ఏమో ఇది ఉపయోగిస్తారు.
భరత్లో
ఇక ఇది ఫ్లూట్ అంటారు దీనికి. ఇది ఒక ఫ్లూట్.
ఇప్పుడు ఇక్కడ కొందరు కస్టమర్లు ఉన్నారు, వారు ఏం తీసుకున్నారు అండ్ అదేవిధంగా ఇక్కడ ఎలా ఉంటుంది సర్వీస్ కానీ వాళ్ళు ఏ విధంగా వీళ్ళని రిసీవ్ చేసుకుంటారు విషయాలు కూడా తెలుసుకుందాం. సార్ నమస్తే, మీ పేరు?
నమస్తే, నా పేరు ప్రకాష్ అండి. మేము Vemulawada నుంచి వచ్చాము.
So
ఇక్కడ కరీంనగర్లో మరి ఈ యొక్క సంగీతానికి సంబంధించినట్టుగా మేము ఇవి తీసుకోవడానికి వస్తున్నాము. ఇక్కడ ఒకటి ఏంటంటే క్వాలిటీ మంచిగా మెయింటైన్ చేస్తారు సార్. రెండవది ఏంటంటే వాళ్ళు ఇచ్చే దాంట్లో కూడా మనకు కస్టమర్కి ఇబ్బంది కలగకున్నట్లుగా మరి సరసమైన ధరలు, I mean కొంచెం తగ్గింపైన ఎక్కువైనా వచ్చిన కస్టమర్స్కి మాత్రం వాళ్ళు సాఫ్ట్గా సేవ అందిస్తున్నారు. ఇది ఇప్పటి నుంచి కాదు, చాలా సంవత్సరాల నుంచి మేము దాదాపుగా అయితే ముప్పై సంవత్సరాల నుంచి చూస్తున్నాం దీన్ని. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఏది కావాలన్నా మేము అంటే యాక్చువల్లీ I'm church pastor నేను. సో మేము ఇక్కడికి వచ్చి ఇవి ప్రత్యేకంగా కొనుగోలు చేస్తాము. ఇది వెరీ నైస్ సార్. ఇక్కడ ఉన్నటువంటి వస్తువులు అన్నీ కూడా చాలా బాగుంటాయి. వాళ్ళు చెప్పిన టయానికే డెలివరీ కూడా ఇస్తారు. వచ్చిన వాళ్ళని కూడా వాళ్ళు ఆహ్వానించే పద్ధతి, మాట్లాడే పద్ధతి కూడా చాలా బాగుంటుంది. I'm very satisfy of this year.
thank you sir. మీ పేరు సార్?
ఇప్పుడు లక్ష్మీరాజం అండి.
మీరేం చేస్తుంటారు?
నేను ఇక్కడ చర్చి మెంబరు వేములవాడ. ఇప్పుడు ఈ సారు మాకు గత నలభై సంవత్సరాల నుంచి మాకు అక్కడ గవర్నమెంట్ పరిచయమే. ఎప్పుడు కానీ మాకు దాదాపుగా మంచి వాళ్ళు ఇచ్చేది మళ్ళీ వాళ్ళు మాత్రం గ్యారంటీ ఉంటుంది అన్నట్టు. ఇక మేము ఎప్పుడు కొంచెం ఎందుకంటే మాకు నమ్మకం కాబట్టి మేము ఎప్పుడు చేస్తాం అన్నట్టు. కాబట్టి మేము ఎప్పుడు ఇస్తాం కాబట్టి ఇక సార్గా మేము తీసుకుపోదాం. మాల్ మాత్రం మంచిగా ఉంటుంది, ఫుల్ గ్యారంటీ అన్నట్టు. దీనిలో మనకు వేరే దగ్గర లేకుండా అన్నట్టు ఇక. కాబట్టి మాకు ఎప్పుడు ఇటు కాబట్టి మాకు ఎప్పుడు షాప్ వస్తాం.
ఇప్పుడు ఏం తీసుకున్నారు సార్ మీరు? ఏమి
కంచరాడు అది కాంగో ఒకటి ఇస్తున్నాం,
ఇంతకుముందు ఇంతకుముందు వచ్చినప్పుడు ఏం తీసుకున్నారు?
డోలకు డోలకు ఒకటి రిపేర్ తీసుకున్నాం. కంజర
రిపేర్ చేయడం ఎలా ఉంటుంది, సర్వీస్ ఎలా ఉంటుంది?
అది ఇచ్చేస్తా, మస్తు ఉంటుంది, మంచి లేదు సార్, బ్రహ్మాండంగా ఉంటుంది.
ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
దాదాపుగా మేము థర్టీ ఫైవ్ ఇయర్స్ మాకు గౌరగానికి మాకు సార్ పరిచయమే అప్పటి నుంచి. మాకు లేదు లేదు మాది వేములవాడ.
ఇప్పుడు మీరు గోదావరిఖని నుండి వచ్చారా?
అంటే మేము నేను గౌరగా ఉంటా కాబట్టి నేను మా ప్రాపర్ వేములవాడ కాబట్టి ఇక్కడ అన్నట్టుగా.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, అంతరించిపోతున్న వాయిద్యాలను మనం బ్రతికించుకోవాలి. ఈ కళలను మనం బ్రతికించుకోవాలంటే ఖచ్చితంగా ఇన్స్ట్రుమెంట్స్ అనేటివి మన దగ్గర ఉండాలి. ఆ కళాకారులు ఎవరైతే వస్తున్నారో ఇన్స్ట్రుమెంట్స్ ను ఇక్కడ అన్ని రకాలుగా డోలక్ కావచ్చు, తబలా కావచ్చు, ఇంకా కంజర కావచ్చు, డప్పు కావచ్చు, ఇలా రకరకాల వాయిద్య పరికరాలన్నీ ఇందులో లేదంటూ లేదు. మీకు ఏది కావాలంటే అన్ని వస్తువులు మనకి ఇందులో కనిపిస్తున్నాయి, అన్ని రకాల వాయిద్యాలు ఇందులో ఉన్నాయి. దీంతో పాటుగా సేల్స్ తో పాటు మనకు సర్వీస్ అనేది కూడా చాలా చక్కగా ఇవ్వడం జరుగుతుంది. మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా టైం టు టైం మీకు అన్ని రకాలుగా అందుబాటులో వీళ్ళు ఉంటారు. దీంతో పాటుగా మీకు మీరు బస్ స్టాండ్ పక్కన దిగుడుతోటే మీరు మనకి ఇక్కడ వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పక్కనే ఉంటుంది. అదేవిధంగా ఈ సర్కిల్లోకి వస్తే ఈజీగా తెలిసిపోతుంది. ఎక్కడి నుంచైనా దాదాపుగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా కావచ్చు, బయట ఉన్న జిల్లాలు కావచ్చు, ఎక్కడి నుండి వచ్చినా కానీ అన్ని రకాల సర్వీసులు మనకి ఇక్కడ అందిస్తారు. ఎలాంటి ఇబ్బంది లేకుండా మీరు అనుకు అనుకున్న ధరలోనే మీకు అందించడం జరుగుతుంది. వీళ్ళకు నలభై ఐదు సంవత్సరాలుగా ఎక్స్పీరియన్స్ ఉండడం జరిగింది. దీంట్లో మీరు చూస్తున్నారు కదా, వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరికీ తెలుసు, నలభై ఐదు సంవత్సరాలుగా ఒకటే ఇక్కడనే షటర్లో ఇప్పటికీ వాళ్ళు రన్ చేస్తున్నారు. ఈ అంతరించిపోతున్న వాయిద్యాలు మనం బ్రతికించుకోవాలంటే ఖచ్చితంగా కళాకారులు ఎవరైతే ఉన్నారో వారు రండి, ఇక్కడ ఉన్న వస్తువులు మీరు తీసుకున్న వాయిద్యాలను తీసుకొని మీ కళను బ్రతికించుకోండి. అదేవిధంగా మీరు కూడా బ్రతకండి, వీళ్ళని కూడా బ్రతికించండి. రానున్న రోజుల్లో అన్ని పండగలే, అది ఫిఫ్టీన్త్ ఆగస్టు కావచ్చు, అదేవిధంగా వినాయక చవితి కావచ్చు, ఇలా అన్ని పండగల్లో ఉంటాయి. ప్రతి పండగకి మనకు ఈ వాయిద్యాలు అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. ఎవరైతే స్కూల్ నుంచి కావచ్చు, కాలేజ్ నుంచి కావచ్చు, పెరేడ్ చేసే వాళ్ళు కావచ్చు, ఆ భజనలు చేసే వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే ఇక్కడికి రండి. చాలా తక్కువ ధరలో మీకు అన్ని రకాల వాయిద్యాలు వీళ్ళు అందించబోతున్నారు. ఇది చాలా చక్కనైన ఆ, కళాకారులు ఎవరైతే చాలా చక్కగా వాయిద్యాలు వాయించే వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఇది చాలా చక్కగా హెల్ప్ఫుల్ అయిన వీడియో అని మేము అనుకుంటున్నాం. ఆ, మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఆ వీడియో జర్నలిస్ట్ పిట్టల ప్రవీణ్తో ఆయుష్ రామ్, సుమన్ టీవీ.